తరగతి గదిలో ప్రపంచ విజ్ఞానాన్ని విద్యార్థులకు పరిచయం చేసే ఉన్నతమైన వ్యక్తి ఉపాధ్యాయుడని మండల విద్యాశాఖ అధికారి వస్త్రం నాయక్ తెలిపారు. మాజీ ఉపరాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ జన్మదినం పురస్కరించుకొని గురువారం స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలను మండల విద్యాశాఖ వనరుల కేంద్రం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ కుసుమకుమారి మాట్లాడుతూ, తల్లి తండ్రుల తరువాత అంతటి మహోన్నతమైన స్థానం ఒక్క గురువుకు లభిస్తుందని తెలిపారు. ముఖ్య అతిథిగా హాజరైన జెడ్పీటీసీ నుసుం వెంకటనాగిరెడ్డి మాట్లాడుతూ, తల్లిదండ్రుల దగ్గర నేర్చుకోలేని ఒక సంస్కారవంతమైన జీవితం, క్రమశిక్షణ ఒక్క గురువు ద్వారానే సాధ్యమవుతుందని వివరించారు. అనంతరం కురిచేడు మండలం నుంచి జిల్లా ఉత్తమ ఉపాధ్యాయురాలుగా ఎన్నికైన నాగమణి, మండల స్థాయిలో ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎన్నికైన V Swathi, K Adilakshmi, P Anwar Basha, P Ramadevi, అలాగే మండలంలోని ఎన్ఎంఎంఎస్ స్కాలర్షిప్కు అనేక మంది విద్యార్థిని విద్యార్థులకు కోచింగ్ ఇచ్చి జిల్లాలోనే ఎక్కువ స్కాలర్షిప్లు సాధించేలా కృషి చేసిన బోధనంపాడు మ్యాథ్స్ ఉపాధ్యాయులు ఓట్ల శ్రీనివాసరావులను ఈరోజు శాలువా, పూలమాలలు, మెమోంటోతో పాటు ప్రశంసా పత్రములు అందించి ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో బోధనంపాడు ప్రధానోపాధ్యాయులు పాపారావు, యూటీఎఫ్ అధ్యక్షులు ఏ శ్రీనివాసులరెడ్డి, ఏపీటీఎఫ్ అధ్యక్షులు రహంతుల్లా, టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు పిడతల నెమిలయ్య, మాజీ అధ్యక్షులు కాటరాజు నాగరాజు, ఎలిశెట్టి శ్రీను, మండల స్థాయి ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ సంఘ నాయకులు పాల్గొన్నారు.
ప్రారంభించి ఒక రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, రాష్ట్రపతి స్థాయిలో ఎదిగిన వ్యక్తి గౌరవనీయులు సర్వేపల్లి రాధాకృష్ణ గారు. వారి జన్మదినాన్ని పురస్కరించుకొని మనం టీచర్స్ డే జరుపుకుంటున్నాము. పంతొమ్మిది వందల అరవై మూడులో టీచర్స్ డే ఒకటి జరపాలి అని పార్లమెంట్లో వచ్చినప్పుడు ఏ రోజు జరపాలి అని తర్జన భర్జన పడ్డారు ఆ రోజు. అప్పుడు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి పుట్టినరోజు సందర్భంగా జరుపుకుంటే బాగుంటుందని పార్లమెంట్ మొత్తము తీర్మానం చేయడం జరిగింది. మన మండలంలో నలుగురు ఉపాధ్యాయుల్ని ఉత్తమ ఉపాధ్యాయులుగా చాలా క్రైటీరియాలు తీసుకుని తీసుకోవడం జరిగింది. వారిలో వి స్వాతి, రెండవ పేరు అన్వర్ బాషా, కె ఆదిలక్ష్మమ్మ, అట్లాగే రమాదేవి, వి రమాదేవి. ఈ కోణాల్లో ఈ నలుగురు ఉపాధ్యాయులు ఉత్తమ ఉపాధ్యాయులుగా మనం సెలెక్ట్ చేయడం జరిగింది.